హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Screen మీద చూశారు కదండి, జపనీస్ వారు ఎలా ఉంటారో ఆ పిక్లో ఉన్న ఆ అమ్మాయి ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది కదా. వాళ్ళు ఈ క్రీమ్ తోటే అలా ఉంటారండి. వాళ్ళలా మనం కూడా తయారవ్వచ్చు. ఎందుకు కావండి, మనం కూడా అలానే ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటే జపనీస్ కంటే కూడా ఇంకా మెరిసిపోయే స్కిన్ మనం సొంతం చేసుకోవచ్చండి. నిజమండి, ఈ ఒక్క క్రీమ్తోనే ఒక్క 15 నిమిషాల్లోనే నమ్మలేని జపనీస్ వారి స్కిన్ కంటే కూడా మెరిసిపోయే స్కిన్ని మనం సొంతం చేసుకోవచ్చండి. అలా మనం అప్లై చేసుకొని వాష్ చేసుకోగానే మీకు ఆ స్కిన్ మీద అంత తేజస్ అనేది, అంత కలర్ అనేది మెరిసిపోతూ మీ కళ్ళకే కనిపిస్తుందండి. చూడండి, లెఫ్ట్ హ్యాండ్కి అప్లై చేసి వాష్ చేశాను. రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి మీరే తేడా చూడండి. ఇది చలనం లేని చర్మంలాగా ఉంటుంది రైట్ హ్యాండ్కి. లెఫ్ట్ హ్యాండ్కి చూడండి, ఇప్పుడే ప్రాణం పోసుకున్న స్కిన్ ఎలా ఉంటుందో అంత తాజాగా ఉంది కదండి. చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు చక్కగా అప్లై చేసుకోండి. ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు వీడియోలోకి వచ్చేసామండి. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. పిడికిడంటే పిడికిడు నేను బియ్యాన్ని తీసుకున్నానండి. కరెక్ట్గా మీ పిడికిలు ఉంటుంది కదా, ఆ పిడికిలతో పిడికిడు బియ్యం తీసుకోండి. ఏ బియ్యమైనా పర్వాలేదండి, బిర్యానీ రైస్ అయినా తీసుకోవచ్చు. అందులో అవి శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఒక గంట ఎక్కువ నానినా ఏం కాదండి, గంటకు పైన ఎన్ని గంటలు నానినా ఏం కాదు, 6 గంటల లోపల అలా నానబెట్టుకుని పావు గ్లాస్ అండి, మీకు కొలత తెలుసు కదా, పావు గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని చక్కగా మనం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. మన పిడికిడి బియ్యానికి పావు గ్లాస్ నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, సగం ఉడికిందండి అన్నము. అలా ఉడుకు పట్టాలన్నమాట, కొంచెం కలుపుకుంటూ ఉండాలి మనము. మీరు నిజంగా నమ్మరండి, నేను ఎంత చెప్పినా కూడా మీకు తెలియదు కదా, మీరు మీ స్కిన్కి అప్లై చేసుకొని చూస్తేనే మీకు తెలుస్తుంది. అందుకే నేను ఎంతోగానో ఇది వాడి చూసి సర్వే చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా సింపుల్గా ఎవరికి వాళ్ళే ఇంట్లో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వారం రోజులు నిల్వ ఉంటుందండి. వారానికి ఒకసారి తయారు చేసుకొని తాజాగా ఫ్రెష్గా మీరు పెట్టుకోవచ్చండి. ఒక 1 మంత్ అయినా మీరు తయారు చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి, ఏమీ కాదు. మరీ మేము చేసుకోలేము అనుకునే వాళ్ళకి మేము తయారు చేసి పంపించడం కూడా జరుగుతుందండి. కానీ మీరు చేసుకొని పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఆ నీరంతా ఎగిరిపోయింది కదా. ఒక 20 నిమిషాలు పైన పడుతుందండి, అరగంట వేసుకోండి. మనకి ఆ అన్నం రెడీ అయ్యి మీడియంలో ఆ గ్లాస్ నీళ్లు పీల్చేసి మనకు అన్నం ఉడికేసరికి శుభ్రంగా ఆ నీరంతా పీల్చుకొని ఉడకాలండి అన్నం.
ఒక్కసారి పెట్టుకున్నారంటే వదలను కాక వదలరండి. ఎందుకంటే ఇది ఏ రకమైన కెమికల్స్ లేకుండా తయారు చేసే జపనీస్ వారి ప్యాక్ కాబట్టి ఇంట్లో ఉన్న పిల్ల, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ వయసుతో తారతమ్యం లేకుండా అందరూ కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కని చర్మాన్ని మీరు పొందవచ్చండి. మన చర్మం బాగుంటేనే కదా మనం అందంగా కనిపించేది. నేను అన్ని వీడియోస్లో చెప్తుంటాను కదా, ఇది మరీ మన చర్మాన్ని ఎక్కువగా నిగారింపజేస్తుందండి. చూసారా, ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చల్లగా అయ్యే వరకు మనం చల్లారబెట్టుకోవాలి. 15 నిమిషాల్లో నమ్మలేని జపనీస్ అందాన్ని మీరు చూస్తారండి. మెరిసిపోతున్న అందాన్ని చాలా సింపుల్గా తయారు చేసుకుంటామండి ఈ ప్యాక్ అనేది. అసలు ఎంత సింపుల్ అంటే మీరు చూస్తూ ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎంత సింపులో మీరే చూస్తారు. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని చల్లగా అయిన తర్వాత ఇందులో మనము కాచి చల్లార్చిన పాలను పోసుకోవచ్చండి. పచ్చి పాలు పోయకూడదు, ప్యాకెట్ పాలైనా గేదె పాలైనా ఏవైనా చిన్న కాఫీ గ్లాస్ ఉంది కదా, ఆ కాఫీ గ్లాస్తో కాఫీ గ్లాస్ పాలు పోసుకుంటే చాలండి. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద అలాంటి పింక్ కలర్లో మీ స్కిన్ కూడా మెరిసిపోతూ స్మూత్గా వస్తుందండి. ఇలా పాలతోటి మనం ఆ రైస్ని మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవచ్చండి. ఎంత మెత్తగా వీలైతే మీకు అంత మెత్తగా చేసుకోండి. మనం ఇలా మిక్సీలో వేస్తే కొంచెం మీకు లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, రైస్ కదండి, కొంచెం సేపటికి గట్టి పడుతుంది. అందుకే ఈ మాత్రం లూజ్గా మనం వేసుకోవాలన్నమాట, పల్చగా. అందరిది ఒకటే స్కిన్ కదా, మనం ఎందుకు అలా లేము? జపనీస్ వారి స్కిన్ అంత బాగా ఉన్నప్పుడు మన స్కిన్ ఎందుకు ఇలా ఉంది? మనం కూడా అలా ఎందుకు మార్చుకోకూడదు మన స్కిన్ని? చూద్దాం. ఈ ప్యాక్ తోటి మన స్కిన్ కూడా జపనీస్ వారి స్కిన్ కంటే కూడా చాలా బాగా వస్తుందండి. కార్న్ఫ్లోర్ అండి 2 స్పూన్లు వేసుకుందాము. అందులో నేను చూపించిన మోతాదు మీకు తెలుసు కదా, పిడికిడి బియ్యంలోకి పావు లీటర్ నీళ్లు వేసి ఉడికించాము కదా, పాలతో మిక్సీ వేసుకున్నాము. ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా ప్రోడక్ట్లో మీకు కాస్ట్ సహా ఈ వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి. అలాగే కోకోనట్ ఆయిల్ 1 స్పూన్ వేసాం కదా, లెమన్ కూడా ఒక్క చెక్క వేసుకుంటే చాలండి. అందులో నుంచి ఒక్క చెక్క జ్యూస్ పిండుకుంటే చాలు మనకి. చూసారు కదండి, ఇంకేమీ వేయనక్కర్లేదండి, ఈ ఒక్కటి చాలు. మీరు బాడీ అంతా కూడా ఇది చాలా తక్కువ ఖర్చు కాబట్టి మీకు తక్కువ ఖర్చుతో మీరు ఎక్కువ ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఇది మీరు ఒక డబ్బాకి చేసి పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు పూట పూట బాత్రూంలో మీరు స్నానం చేసేటప్పుడు ఒక్క చిన్ని గిన్నెలో వేసుకొని తీసుకెళ్ళి మీరు స్నానం చేసి చూడండి. 2 పూటలా చేయండి, మీరు మూడో పూట కూడా స్నానం చేద్దామని అనుకుంటారు. ఈ ప్యాక్ వేసుకుంటే మీరు అంత మంచి కమ్మని కలర్ అనేది రావటం మొదలవుతుందండి. స్కిన్ మీకు మెరుస్తూ ఉంటే ఇంకా మంచి కలర్ అనేది కూడా మీరు తెచ్చుకున్నట్టే కదండి.
చూడండి, ఆ ప్యాక్ను చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో. అది వేసుకుంటే కూడా మీరు అంతే కలర్ఫుల్గా ఉంటారండి. జపనీస్ వారు మన పక్కన నుంచున్నా కూడా సరిపోరండి. ఇది ప్రతిరోజు వేసుకోవచ్చండి ఈ ప్యాక్ అనేది. మీకు కుదరకపోతే వారంలో 2-3 సార్లు వేసుకోండి. మీకు ఎలా కుదిరితే అలా వేసుకోండి. కానీ మీరు వేసుకున్న వెంటనే రిజల్ట్ని మాత్రం చూడటం ఖాయమండి. అంత మంచి మెరుపు అనేది మీరు చూస్తారు. ఎందుకంటే నా హ్యాండ్స్ మీద నేను వేసి చూపిస్తాను. ఆ షైనింగ్ మీరే చూడండి. ఆ మెరుపు అనేది లెఫ్ట్ హ్యాండ్ మీద వేసి చూపిస్తానండి. మీరు రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి లైవ్లోనే మీరు రిజల్ట్ని చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. రెడీ అయిపోయిందండి జపనీస్ ricemask అండి. ఇది ప్యాక్లా మీరు వేసుకోవచ్చు, బాడీ అంతా అప్లై చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు ఇది అప్లై చేసుకొని ఒక్క పావు గంట ఉంచుకొని మీరు చక్కగా స్నానం చేయొచ్చు. మీరు ఏ సోపు కూడా వాడుకోని అవసరం లేదండి. మీరు ఎక్కువ మోతాదులో కావాలన్నా కూడా ఈ ప్యాక్ తయారు చేసుకోండి. ఎక్కువ బియ్యాన్ని వేసుకొని, నేను ఒక పిడికిలి బియ్యం వేసి చూపించాను కదండి, మీరు 2 పిడికిళ్ళు బియ్యం వేసుకొని అన్ని డబలు 2 కప్పులు పాలు పోసుకొని అలా 2 స్పూన్లు కొబ్బరి నూనెను వేసుకొని మీరు ఒక నిమ్మకాయను వేసుకొని అలా తయారు చేసుకోండి. ఎందుకంటే నేనంతా కూడా కొంచెం చూపిస్తేనే ఎంత అయిందో చూడండి. నాకు ఇది ఒక 10 రోజుల పాటు వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫేస్ ఒక్కటి, నెక్కి మాత్రమే, హ్యాండ్స్కి కాకుండా అలా వస్తుంది. హ్యాండ్స్కి మొత్తానికి కనుకైతే ఒక 4-5 డేస్ వస్తుందండి. దాన్ని బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఎందుకంటే రైస్తో చేసింది ఏదైనా కానీ మన స్కిన్కి అంత మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. అందులో మనం పాలను వాడాం కాబట్టి పాలని వాడటం వల్ల అందం కూడా ఇంకా ఎక్కువ రెట్టింపు అవుతుందండి. స్కిన్ అందం అనేది మనం పాలు వాడినందువల్ల. ముఖ్యంగా రైస్ని యాడ్ చేసాం కాబట్టి పాలు రైసు రెండు యాడ్ అయినందువల్ల ఇది మన ఫేస్కి కానివ్వండి, ఎక్కడైనా సరే మన స్కిన్కి అప్లై చేసినందువల్ల మొత్తం స్కిన్ కూడా క్లీన్ అయ్యి మంచి గ్లో అనేది వస్తుందండి. అంతేకాకుండా గ్లాసీ స్కిన్ కూడా మీ సొంతం అవుతుందండి. ఈ రెండిటితోటి కలిపి చేసిన మాస్క్ ఏదైనా సరే మన స్కిన్కి అంత బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను కదండి. అది అలా అలా మసాజ్ చేసినట్టు అప్లై చేస్తూనే ఒక 15 నిమిషాలు గడిపానండి. వెంటనే నేను వాష్ చేసేసాను. మీరు ఇంకా అలా పెట్టుకొని ఉంచేసుకోండి. నేనైతే ఇలా 15 నిమిషాలు అయింది కదా, ఆరకుండానే నేను వాష్ చేసి మీకు చూపిస్తాను చూడండి. వెంటనే మీకు ఎంత గ్లో అనేది వస్తుందో మన హ్యాండ్ మీద మీకు చూపిస్తాను. అలా బాటిల్లో పెట్టుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక పెద్ద డబ్బాలో, ఇంకా నేను ఇంకా చిన్న డబ్బాలో పెట్టాను కదండి. చూడండి, వెంటనే తొలగించి ఆ మాస్క్ని మీకు చూపిస్తున్నాను కదా. స్కిన్ అనేది ఎలా మెరుస్తుందో మీరే చూడండి. మనం అందులో యాడ్ చేసినవి కూడా పెద్ద ఎక్కువ ఏమీ లేవు కదా, ఆయిల్స్ కానీ ఏమీ కూడా అయినా కూడా అంత మంచి రిజల్ట్ అనేది మీరు చూడబోతారండి. ఈ ప్యాక్ వేసుకుంటే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చామంచాయ వాళ్ళు, కలర్ తక్కువ వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వేసుకొని అందమైన స్కిన్ని మీ సొంతం చేసుకోండి. చూడండి, స్కిన్ అనేది తళతళ మెరుస్తుంది. రైట్ హ్యాండ్ చూడండి, డల్గా ఉంది కదండి ఆ స్కిన్ అంతా కూడా. లెఫ్ట్ హ్యాండ్ చూడండి ఎలా మెరిసిపోతుందో నున్నగా కూడా స్కిన్ అంతా. తేడాను గమనించారా అండి మీరు? అంత మెరిసిపోతుంది. పావు గంట ఉంచుకుంటేనే, మీరు గంట దాకా ఉంచుకోవచ్చండి. మీకు ఓపిక ఉండాలి, తీరిక ఉండాలి, ఖాళీ ఉండాలి. కానీ అలా ఉంచుకొని అందమైన చర్మాన్ని, తెల్లగా ఉన్నవాళ్ళు కూడా మీకు మంచి స్కిన్ అనేది వస్తుందండి. తెలుపు నలుపుకి సంబంధం లేదండి. ఇది స్కిన్ని మనం కాపాడుకోవటం కోసం, ఆరోగ్యంగా ఉంచుకోవటం కోసం ఈ రైస్ ప్యాక్ని మనం వేసుకుంటే మంచిది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు మంగు పౌడర్ అవైలబుల్గా ఉందండి. మీకున్న మంగు కూడా శుభ్రంగా తుడుచుకుపోతుంది. ఈ పౌడర్ తీసుకొని మీరు మీ మంగుని తొలగించుకోవచ్చండి.
హాయ్ ఫ్రెండ్స్, పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి. అందరు కూడాను, డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.